నమస్కారాలు. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో బంద్ కాల్ఫర్ చేసిన మిగతా రాజకీయ పార్టీలకి, అలాగే జనసేన కార్యకర్తలు ప్రతి ఒక్కరికి, దీన్ని శాంతియుతంగా తీసుకెళ్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అలాగే నేను ఎంతో అభిమానించే, నాకెంతో గౌరవం ఉండి, ఒక నాకు చాలా అత్యంత అభిమానం ఉన్న శ్రీ జయప్రకాష్ నారాయణ గారిని ఈరోజు కలవడం జరిగింది. అంటే విభజన సమయంలో విభజన సమస్యల్ని, రాష్ట్రం విభజన చేస్తే ఎలాంటి సమస్యలు వస్తే దీన్ని ఎంత పద్ధతిగా చేయాలి అని చెప్పి దీని మీద ఎంత పోరాటం చేశారు వారు. సో ఈరోజు నేను వారిని కోరింది ఏంటంటే, రాష్ట్ర విభజన సమయంలో ఏమైతే ప్రామిసులు చేశారో రెండు రాష్ట్రాలకి, అటు తెలంగాణ కానీ ఇటు ఆంధ్రప్రదేశ్ కానీ, ఆ హామీలు అలాగే ఉండిపోయినాయి. దాన్ని సరిగ్గా ఎవరు ముందుకు తీసుకెళ్ళలేదు కేంద్ర ప్రభుత్వం. దీనికి సంబంధించి నేను దీన్ని ఒక దిశానిర్దేశం చేయవలసిందిగా వారిని రిక్వెస్ట్ చేయడం జరిగింది. కాకపోతే ఇది ఒక్క రోజులో పరిపూర్ణమైన అవగాహన ముందు దీని గురించి ఇంకా చర్చించాల్సిన అవసరాలు ఉన్నాయి. అందుకని వారిని నేను కోరి అసలు దీన్ని ఎలా ముందుకు తీసుకెళ్ళాలి, ఈ విభజన హామీల్ని కేంద్ర ప్రభుత్వం ఎలా నెరవేర్చాలి, ఎలా చేయాలని దీని మీద దిశానిర్దేశం చేయమని శ్రీ జయప్రకాష్ గారిని నేను అడగడం జరిగింది. దానికి వారు సముఖ తెలియజేశారు. అందుకని వారిని మాట్లాడమని కోరుతున్నాను.
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.